సార్, ఫోన్ నంబర్లో సెవెంత్ ప్లేస్లో కొన్ని నంబర్స్ ఉండాలి, కొన్ని నంబర్స్ ఉండకూడదు అని అన్నారు కదా.
ఎస్ అమ్మా.
ఎలాంటి నంబర్స్ ఉండాలి, ఎలాంటి నంబర్స్ ఉండకూడదు, ఎలాంటి నంబర్స్ ఉండడం వల్ల ప్రమాదకరం ఒక్కసారి తెలియజేయండి.
సెవెంత్ ప్లేస్ అమ్మా, చాలా ప్రమాదకరమైన ప్లేస్ ఇది.
హ్మ్. హుహు.
మనం మీరు ఒకవేళ కింద స్క్రోల్ కింద ఒకటి లింక్ ఇచ్చాము, ఫుల్ వీడియో చూడొచ్చు. లేదా సెవెంత్ ప్లేస్ గురించి మాత్రం ఇక్కడ చెప్తాను. సెవెంత్ ప్లేస్ అనేది మన రిలేషన్షిప్. రిలేషన్షిప్ అంటే భార్యాభర్తలు కావచ్చు, కంపెనీ పార్ట్నర్స్ కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా సరే ఒక రిలేషన్షిప్, ఫ్రెండ్షిప్ కావచ్చు, ఏదైనా సరే సెవెంత్ ప్లేస్లో ఒక ఒకవేళ జీరో ఉందంటే వీళ్ళందరూ ఎవరు లేకుండా నిన్ను ఒంటరి వాడిని చేస్తుంది.
హ్మ్.
నీకెవరు కూడా అంటి ముట్టనట్టే ఉంటారు, చాలా ప్రాబ్లం ఎదుర్కొంటారు బిజినెస్లో కావచ్చు, ఏ విధంగా అయినా సరే. ఎక్కువ ఫోన్ నెంబరు దీన్నే వాడుతున్నాం కాబట్టి ఈ విధమైన ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకవేళ ఎయిట్ ఉందనుకోండి, వీళ్ళతో నేను ఇప్పుడు చెప్పినా కదా, వీళ్ళందరితో కూడా నీకు గొడవలు అయ్యే ఛాన్స్ ఉంది, నువ్వు ఒంటరి వాడు అయిపోయే ఛాన్స్ ఉంది, ఎప్పుడు కూడా డిస్టర్బెన్సెస్లో ఉండే ఛాన్స్ ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సెవెన్ ఇంకొకటి ఏంటంటే ఇది మనకు దైవ సంబంధమైన నంబరు, మనకు దేవాదాయ శాఖ అని కూడా ఈ నంబర్ గురించి మనం చెప్పొచ్చు.
హుహు. spiritual సైడ్ తీసుకొని వెళ్తుంది.
spiritual సైడ్ నిన్ను తీసుకెళ్ళిపోతుంది, వీళ్ళందరితో గొడవలు చేపించి అందరితో, భార్యల నుంచి భర్తల నుంచి అందరితో నిన్ను ఇబ్బంది చేసి తీసుకెళ్తుంది.
హ్మ్.
ఇది మళ్ళీ సెకండ్లో ఉన్నా కూడా, సెకండ్లో సెవెన్ ఉన్నా అంతే అవుతుంది, టెన్త్లో సెవెన్ ఉన్నా కూడా అంతే అవుతుంది. ఇది జాగ్రత్త చూసుకొని ముందుకెళ్ళండి.
తప్పకుండా సార్, ధన్యవాదాలు.
అదేమ్మా.